తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారికి ఉన్న క్రేజ్ ఏంటో కొత్తగా తెలపాల్సిన అవసరం లేదు. మెగాస్టార్ చిరంజీవి గారి కెరియర్లో ఎన్నో అద్భుతమైన హిట్ సినిమాలున్నాయి. అయితే హిట్ సినిమాలు ఉండటంతో పాటు కొన్ని ప్రత్యేకమైన పాత్రలు కూడా మెగాస్టార్ కెరీర్లో ఉన్నాయి. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన పున్నమి నాగు సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. పాము లక్షణాలున్న మనిషిగా ఆ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారి నటనను కనబరిచిన తీరు చాలా మందికి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఒక నటుడికి సరైన పాత్ర దొరికితే ఎలా ఉంటుందో ఆ పాత్రతో మెగాస్టార్ చిరంజీవి గారు ప్రూవ్ చేశారు. ఇప్పటికీ కూడా ఆ సినిమా చూస్తే చాలా మందికి ఆశ్చర్యం కలుగుతుంది. ఇందులో నరసింహరాజు గారు రతి ఓ జంటగా, చిరంజీవి గారికి జోడీగా ఈనాటి మేటి నటి కీర్తి సురేష్ తల్లి మేనక నటించారు. ఈ చిత్రానికి చక్రవర్తి గారి సంగీతం ఓ ఎసెట్గా నిలిచింది. వేటూరి సుందరరామమూర్తి గారు రాసిన పాటలు భలేగా అలరించాయి. ముఖ్యంగా పున్నమి రాత్రి అంటూ సాగే టైటిల్ సాంగ్ భలే మురిపించింది. ఇక డ్యూయట్స్ అన్ని నరసింహరాజు గారు రతిపై చిత్రీకరించారు. జయమాలిని గారు ఐటమ్ సాంగ్ కూడా ఆకట్టుకుంది. నలభై ఐదేళ్ల క్రితం పున్నమి నాగు చిత్రం మంచి విజయం సాధించింది. శతదినోత్సవం చూసింది. పున్నమి నాగు సినిమా చూసిన వారందరూ నటునిగా చిరంజీవి గారికి మార్కులు వేశారు. తనలోని పాము లక్షణాలు పోవాలని అతను గన్నేరుకాయలు తింటూ ఉంటాడు. పాములాగా పొరలు వస్తే మందు పనిచేయదని శాస్త్రంలో ఉంటుంది. అతని ముఖంపై పొరలు వచ్చాయని తెలిసి అద్దంలో చూసుకుని ఏడ్చే సీన్లో చిరంజీవి నటన జనాన్ని కట్టిపడేసింది. నిజం చెప్పాలంటే ఈ విలక్షణమైన పాత్ర తరువాతే చిరంజీవిలోని నటునికి మంచి అవకాశాలు లభించాయని చెప్పవచ్చు. తర్వాతి రోజుల్లో ఆయన మాస్ హీరోగా మసాలా సినిమాలో నటించడం వల్లే మళ్ళీ స్వయం కృషి, ఆపద్బాంధవుడు దాకా చిరంజీవిలోని అసలైన నటుణ్ణి ఎవరూ ఉపయోగించుకోలేకపోయారని చెప్పవచ్చు. చిరంజీవి గారు స్టార్ హీరో అయిన తరువాత పున్నమి నాగు నిర్మించిన ఏవిఎం సంస్థ ఆయనతో నాగు అనే సినిమాను నిర్మించింది. ఈ చిత్రానికి షమ్మీ కపూర్, తీస్రీ మంజిల్ స్ఫూర్తి. అయితే పున్నమి నాగు స్థాయిలో నాగు అలరించలేకపోయింది. ఏది ఏమైనా చిరంజీవి గారి నట జీవితంలో పున్నమి నాగు ఓ మరుపురాని చిత్రం.